Hi friends, welcome to my channel. అది 1922వ సంవత్సరం ఆగస్టు 22. పోలీసులు వచ్చేసరికి చనిపోయి ఉన్నాడు ఫ్రెడ్. అతని భార్య బెడ్రూమ్లో బంధించబడి డోర్కి తాళం వేయబడి ఉంది. చిందరవందరగా వస్తువులు పడి ఉండడం చూసి పోలీసులు అది కనికరం లేని క్రూర దొంగల పని అని నిర్ధారణకు వచ్చారు. దానికి తోడు అతని భార్య బంధించబడి తాళం డోరుకు వేయడం పోలీసులకు అది దొంగల పనే అన్నట్టు మరింత బలం చేకూర్చింది. ఏడుస్తున్న డాలిని చూసి గది తాళం తెరిచారు పోలీసులు. డాలి తనకు తాను తాళం వేసుకోలేదు కాబట్టి అది దొంగల పనిగానే భావించి కేసు నమోదు చేశారు పోలీసులు. అసలు ఎవరి ఫ్రెడ్, ఎందుకు చంపబడ్డాడు? అసలు కథ తెలుసుకునే ముందు సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు మీకు చెప్తాను. ఇప్పుడు అసలు కథకు వద్దాం. ఫ్రెడ్, డాలీ భార్య భర్తలు. ఫ్రెడ్ ఒక rich textile factory owner, Dolly ఒక అందమైన గృహిణి. లైంగిక అసంతృప్తి ఇంకా ఫ్రెడ్ తాగుడు కారణంగా వారి వివాహ బంధం విరిగిపోయిన అద్దంలా ఉంది. ఇదిలా ఉండగా ఒకరోజు డాలీ తన కుట్టు మిషన్ రిపేర్ కోసం 17 ఏళ్ల యంగ్ ఒట్టో ష్వాన్ హూబర్ను ఇంటికి పిలిపించింది. బయట చల్లని గాలి, కానీ ఇంట్లో వేరే రకమైన వేడి దాగి ఉంది. అతను కేవలం కుట్టు మిషన్ రిపేర్ చేయడానికి వచ్చిన సాధారణ యువకుడు. తలుపులు తెరుచుకుంది. ఒట్టో కళ్ల ముందు నిలబడింది డాలీ. ఆమె వయస్సు 33 సంవత్సరాలు, కానీ ఆమె అందం ఆ సంఖ్యను మించిపోయింది. డాలీ దుస్తువులు అవి సాధారణంగా లేవు. ఆమె చూపులో అమాయకత్వం లేదు. ఒట్టో కళ్లలో సూటిగా చూస్తూ ఆ చూపులో నిశ్శబ్ద ఆహ్వానం, ప్రమాదకరమైన ప్రామిస్ దాగి ఉంది. ఒట్టో వంటి యువకుడికి ఆ క్షణం ఒక స్వర్గ తలుపులు తెరుచుకున్న అనుభూతి కలిగింది. అతను రిపేర్ మ్యాన్ మాత్రమే కాదు, ఆమెలో దాగి ఉన్న కోరికలకు సమాధానం ఇవ్వడానికి వచ్చిన ఒక బలి పశువుగా మారాడు. ఆ రోజు కుట్టు మిషన్ రిపేర్ అవ్వలేదు గాని డాలి మోసపూరిత వల మాత్రం పారింది. పాపం ఒట్టో తన జీవితాన్ని నాశనం చేసే 10 ఏళ్ల చీకటి కథకు పునాది పడిందని అనుకోలేదు. అలా పరిచయమైన ఒట్టో డాలీని తరచు కలవడం ప్రారంభించాడు. మొదట్లలో మొదట్లో హోటళ్లలో లేదా డాలీ భర్త పనిలో ఉంటే ఇంట్లో కలుసుకునేవారు. అలా యువకుడైన ఒట్టో తరచుగా వారి ఇంట్లోకి రావడం, వెళ్లడం మీద చుట్టుపక్కల వారికి అనుమానాలు పెరిగాయి. ఏదో ఒకరోజు తన భర్తకు తెలిసిపోతుందని డాలీ భయపడింది. అలా కాదు అనుకొని ఒక సాహసమైన నిర్ణయానికి వచ్చింది. అదేమిటంటే ఒట్టోను తమ ఇంట్లోనే అటకపై శాశ్వతంగా ఉంచడం. అప్పుడైతే ఎవరికీ అనుమానం రాదు, ఎప్పుడు కావాలంటే అప్పుడు కలుసుకోవచ్చు అనుకుంది. అలా డాలీ మోజులో పడి ఒట్టో 10 సంవత్సరాలు అటకపైనే నివసించాడు అంటే అర్థం చేసుకోవచ్చు డాలీ అతన్ని ఎంతలా మాయ చేసిందో. అటకపై ఒట్టో పల్ప్ ఫిక్షన్ కథలు చదవడం, రాయడం, ఇంకా లో క్వాలిటీ జీన్ అంటే మద్యం తయారు చేయడంలో సమయం గడిపేవాడు. అతడు డాలీకి దాసుడిలా కేవలం ఆమె పిలిచినప్పుడు మాత్రమే బయటకు వచ్చే ప్రియుడిగా ఉండేవాడు. అలా ఉండగా ఒకరోజు ఫ్రెడ్ మరియు డాలీ మధ్య తీవ్రమైన గొడవ జరిగింది. అటక ప్రియుడైన ఒట్టో డాలీ ప్రమాదంలో ఉందని భావించి పైనుంచి క్రిందికు వచ్చి బెడ్రూంలో ఉన్న ఫ్రెడ్ .25 పిస్టల్ను తీశాడు. గొడవలో ఒట్టో ఫ్రెడ్ను 3 సార్లు కాల్చి చంపాడు. ఆ తర్వాత దోపిడీ నాటకం ఆడారు. డాలీ, ఒట్టో ఆ హత్యను విఫలమైన దోపిడీగా చిత్రీకరించారు. ఇంకా రంగుల డాలీ దోపిడీలో పోయినట్టుగా చూపించడానికి ఫ్రెడ్ డైమండ్ వాచ్ మరియు నగదును ఒట్టోకు ఇచ్చింది.
ఇంటి దొంగతనం ఈశ్వరుడైనా పట్టలేడు అన్నట్టు ఈ రహస్యాన్ని డాలీ 8 ఏళ్లు దాచింది. తరువాత ఈ రహస్యాన్ని తన ప్రియుడు, తన న్యాయవాది హెర్మన్ షాపిరోతో పంచుకుంది. డాలీతో సంబంధం చెడిపోవడంతో షాపిరో కోపంతో పోలీసులకు అటక వీరుడు రహస్యాన్ని వెల్లడించాడు. తర్వాత ఒట్టోను హత్యకు దోషిగా నిర్ధారించారు. అయితే కాలపరిమితి చట్టం వలన అతడు విడుదల అయ్యాడు. డాలీపై ఉన్న అభియోగాలను ఉపసంహరించుకున్నారు.
ఆ విధంగా డాలీ యొక్క మోసపూరిత శక్తి ఇంకా ఒట్టో యొక్క పిచ్చి ప్రేమ దాస్యం ఈ కేసును అత్యంత వింతైన అంతుచిక్కని నేర చరిత్రగా నిలిపాయి.
ఇలాంటి ఆసక్తికరమైన కథ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ వస్తా ఆసక్తిగా. బాయ్.